శివశక్తిః కామః క్షితిరథ రవిః శీతకిరణః స్మరో హంసః శక్రః తదను చ పరామారహరయః ॥ అమీ హృల్లేఖాభిः తిసృభిరవసానేషు ఘటితాः భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతామ్ ॥
శివుడు, శక్తి, మన్మధుడు, భూమి ఈ నలుగురును సూచించు క, ఏ, ఈ, ల అను అక్షర సమూహము, రవి, చంద్రుడు, మన్మధుడు, సూర్యుడు, ఇంద్రుడు ఈ ఐదుగురును సూచించు హ, స, క, హ, ల అను అక్షర సమూహము, పర, మార, హరుడు అను వారలను సూచించే స, క, ల అను అక్షర సమూహము, ఈ మూడు హృల్లేఖల చివర హ్రీం చేర్చడం వలన నీ నామము రూపము అయిన నీ మంత్రరూప శరీరం అవుతుంది. క, ఏ, ఈ, ల, హ్రీం, హ, స, క, హ, ల, హ్రీం, స, క, ల, హ్రీం. ఇది పంచదశీ మంత్రము లేదా పంచదశాక్షరీ మంత్రము. దీనిని శ్రీ శంకరాచార్యుల వారు ఒక పద సమస్యగా అందించారు. ఈ మంత్రాన్ని అమ్మవారి శ్రీ విద్యా రూపంగా తెలుసుకోవాలి. మంత్ర సాధనకి గురుకృప ఉండాలి. ఈ పంచదశీ మంత్రం కేవలం జపం కోసం మాత్రమే కాదు, దీని తత్వాన్ని గ్రహించడం వల్ల ఒక ఆధ్యాత్మిక మార్గానికి తొలి అడుగు వేయబడుతుంది. సిద్ధవేదం అనే దృక్కోణంలో మతం, సామాజిక, సాంప్రదాయ నిబంధన లేదా పరిస్థితుల వలన మనసు అపరిశుద్ధంగా ఉంటుంది. అలా అపోహలతో, భయాలతో నిండిన మనస్సు మోక్షాన్ని గ్రహించలేదు. కానీ పంచదశీ మంత్రాన్ని ధ్యానం, జపం రూపంలో ఉపయోగించడం ద్వారా మనసు ఏకాగ్రతను సాధించి తక్కువ ఆలోచనలతో చివరికి ఆలోచన లేనిదిగా మారుతుంది. అదే స్థితిలో సాధకుడు శుద్ధ చైతన్యము లేదా అసలైన స్వరూపమైన ఆత్మను అనుభవించగలుగుతాడు. ఈ తత్వజ్ఞానం ప్రకారం అమ్మవారి స్వరూపం అనేది సర్వవ్యాప్తం. అది విశ్వంలో ప్రతిదానిలోని ఉందని మాత్రమే కాదు, భక్తుడి లోపల కూడా ఉందనే విషయాన్ని సాధకుడు గ్రహిస్తాడు.
ఈ మంత్రం సాధన ద్వారా భక్తుడు తన లోపాలను, లోపభూయిష్టమైన సంకల్పాలను తొలగించుకుంటాడు. తనలోని దివ్యతను స్పష్టంగా అనుభవించగలిగే స్థితికి చేరతాడు. అంతిమంగా ఈ సాధన ఫలితంగా భక్తుడు, భగవంతుడు, భక్తి అనే త్రయం ఒకటిగా మిళితమవుతుంది. ఇది అహం బ్రహ్మ అస్మి అనే తత్వానుభూతిని అనుభవించే స్థితి. అక్కడ భక్తుడు ఆరాధించే దేవత మరియు ఆరాధనా ప్రక్రియ మధ్య తేడా ఉండదు. ఈ స్థితి సాధించినవాడు ప్రతి సృష్టిని పరమాత్మ లీల మాత్రంగా చూస్తాడు. అందుకే పంచదశీ మంత్రం దేవీ ఉపాసనలో ఒక మార్గం మాత్రమే, కానీ గమ్యం మాత్రం అంతిమ జ్ఞానం. అదే అజ్ఞాన తొలగింపు, ఆత్మదృష్టి మరియు పరబ్రహ్మతో ఐక్యస్థితి.
స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః.
జగన్మాత, నీ మంత్రమునకు ముందు మన్మథ బీజం ఐం, భువనేశ్వరీ బీజం హ్రీం, లక్ష్మీ బీజం శ్రీం, ఈ మూడు కలిసి ఐం హ్రీం శ్రీం అనే మంత్రమును భౌతిక సుఖముల కొరకు జపిస్తారు. ఆజ్ఞాచక్రమందు శివాగ్ని అనే హోమములో మానసికంగా కామధేనువు యొక్క నేతిధారతో అనేక హోమాలు చేస్తూ నిన్ను సేవిస్తున్నారు. భౌతిక సుఖాలను ఆశించు వారిలో మోక్షం కోసం ప్రయత్నం తక్కువగా ఉంటుంది. గత శ్లోకంలో పంచదశీ మంత్రం గురించి ప్రస్తావించబడింది. ఈ శ్లోకంలో ఐం హ్రీం శ్రీం అనే మంత్రాన్ని వివరించారు. ఇది ఒక శక్తివంతమైన మనస్సులో ఉన్న కోరికలను నెరవేర్చే మంత్రంగా పరిగణించబడుతుంది. దీన్ని జపించడం ద్వారా జగన్మాత అయిన అమ్మవారి కృపను పొందడం సాధ్యమవుతుంది. కానీ దీన్ని ఒక లోతైన తాత్విక అర్థముతో చూడవచ్చు. ఇక్కడ మంత్రములను శివుని యజ్ఞాగ్నిలో అర్పించడం అనే వాక్యం ఉంది. దీని అర్థం శారీరక లేదా బయట జరిగే యజ్ఞం మాత్రం కాదు. అది ఒక ఆధ్యాత్మిక సాధకుడు తన ఆలోచనలు, మాటలు, కర్మలు అన్నింటినీ మనస్సు అనే యజ్ఞాగ్నిలో పవిత్రమైన అర్పణగా భావించడం కూడా కావచ్చు. మనస్సును స్థిరపరిచేందుకు ఇది ఒక సాధనా విధానం. ఎప్పుడు మన లోపాలు, కోర్కెలు, పూర్వజన్మల కర్మఫలాలు ఈ మనస్సు అనే అంతర్గత అగ్నిలో దహించబడతాయో అప్పుడు మనం నిజమైన ఆత్మతత్వాన్ని, మన అసలైన స్వరూపాన్ని తెలుసుకోవడానికి సిద్ధమవుతాం. అదే సమయంలో మనం మళ్ళీ మన మూలస్థానమైన చైతన్యానికి చేరుతాం. సారాంశంగా చెప్పాలంటే ఐం హ్రీం శ్రీం మంత్రం దేవి కృపను పొందడానికి బాహ్యంగా ఉపయోగపడే ఒక శక్తివంతమైన సాధన. అయితే దీని అంతరార్థం మనసులోని కలుషిత కోరికలు త్యాజించడం, మన జీవితంలోని ప్రతి కర్మను అమ్మవారికి అర్పించవలసిన యజ్ఞకర్మగా భావించడం. ఈ విధంగా మనం శాంతమైన, పరిశుద్ధమైన స్థితికి చేరి మన అసలైన తత్వాన్ని తెలుసుకోవచ్చు.
శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘమ్ ॥ అతశ్శేషశ్శేషీత్యయముభయసాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః.
సృష్టికర్త అయిన పరమేశ్వరునికి నీవు ఈ సృష్టి పోషణ కోసం సూర్యచంద్రులను స్తనములుగా కలిగి ఉన్నట్లు కనబడుతున్నావు. నవవ్యూహాత్మకుడకు శివానంద భైరవుని దోషము లేని దేహముగా నిన్ను తలుచుచున్నాను. దీనివల్ల మీ ఇద్దరిలోనూ సమానత్వము ఈ విధంగా చూస్తున్నాను. నీవు శేషమైతే అయ్యవారు శేషి, అయ్యవారు శేషమైతే నీవు శేషి అనే ఈ శేషి శేష సంబంధము సామరస్యముతో కూడి ఆనందభైరవ ఆనందభైరవి రూపములైన మీ ఇద్దరికీ సమానత్వమున్నదని భావిస్తున్నాను. అనగా ఒకరిలో ఒకరు అంతర్లీనమై ప్రకృతి పురుషతత్వానికి ప్రతిబింబములు అవుతున్నారు.
నిజమైన జ్ఞాని ఈ బ్రహ్మాండములోని ప్రతి జీవిలో కూడా దైవత్వాన్ని చూస్తాడు. ఎందుకంటే ఈ సృష్టి అంతా జగన్మాత శరీరమే, అంటే ఆమె ప్రకృతి స్వరూపం. అలా చూస్తే మనం వ్యక్తిగతంగా భావించే ఆత్మ అనే జీవుడు మరియు ఆమె అనే దివ్యశక్తి వేరువేరు కాదు. ఈ శక్తి మరియు ఆత్మ ఐక్యతను శివుడు అనే జీవుడు మరియు శక్తి అనే అమ్మవారి కలుసుకునే రూపంలో ఊహాత్మకంగా చూపించినప్పుడు వాళ్ళు కలిసే స్థితిలో రెండు వేరువేరు భాగాలుగా కనిపించావు. అది ఒకటే అవుతుంది. అప్పుడు అక్కడ ఎటువంటి తేడా ఉండదు. తక్కువ ఎక్కువ అనే భావన లేకపోతే అసమానత అనే మాటకే స్థానం ఉండదు. అలాంటి స్థితిలో ద్వైతము అన్న భావన అంతరించిపోయి కేవలం అద్వైతము, పరిపూర్ణ ఐక్యతే మిగులుతుంది.
మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం. త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృశే.
ఓ శివుని ప్రియురాలా, ఆజ్ఞాచక్రమందలి మనస్తత్వము, విశుద్ధి అందలి ఆకాశతత్వము, అనాహతమందలి వాయుతత్వము, స్వాధిష్టానమందలి అగ్నితత్వము, మణిపూరమందలి జలతత్వము, మూలాధారమందలి భూతత్వము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విధంగా పంచభూతములు నీవే అయినప్పుడు ఇక ఈ విశ్వమందు నీకంటే ఇతరమైనది ఉండదు, ఉండలేదు. సాధకుడు షట్చక్రాలు దాటిన తర్వాత నీవు ఆనందభైరవునితో కలిసి సహస్రారములో చిదానంద రూపంలో దర్శనమిస్తావు. ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. ఇది ఒకే చోట దేవిని రెండు రూపాలలో వివరిస్తుంది. ఒకటి విశ్వరూపం, నిర్గుణ స్వరూపం. మరొకటి శివుని సుందరమైన భార్యగా ఉన్న రూపం, అంటే సగుణ రూపం. దేవి విశ్వరూపంగా అంటే ఈ విశ్వమంతా ఆమె రూపమే అని భావించబడుతుంది. ఈ రూపంలో ఆమె కాలం, స్థలం అనే గుణాలకు అతీతంగా ఉంటుంది. ఆమె ఒక అవిభాజ్య సత్యము, శాశ్వతము. ఆమె నుండి వేరుగా ఏదీ లేదు. అన్నీ ఆమె నుంచి పుట్టినవే, ఆమెలోనే లీనమయ్యేవే.
కానీ ఆమె సగుణ రూపం అంటే అందమైన మానవ రూపంలో శివుని భార్యగా ఉన్న దేవి రూపం. భక్తుల ధ్యానం కోసం సులభమైనది. శ్రద్ధతో ఆమెను చూడడం, భావించడం, ఆరాధించడం ఈ రూపంలో సులభంగా సాధ్యమవుతుంది. సాధన ప్రారంభంలో ఉన్న యోగి లేదా భక్తుడు ఈ సగుణ రూపాన్ని పూజించడం ద్వారా మనస్సు ఏకాగ్రత, భావన నియంత్రణ వంటి ఆధ్యాత్మిక లక్ష్యాలను సులభంగా సాధించగలడు.